హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. తుహినగిరిరాజకన్యక దుర్గయైన కారణంబేమి, తుహినగిరి రాజకన్యక దుర్గయైన కారణంబేమి కందర్పవైరితనయ ఆనతిమ్మన గుహుడు వింధ్యాద్రిదమన వినుమనుచు చెప్పదొడగ సవిస్తరముగా. ఒక్క గీతమాలిక. అగస్త్య మహర్షి అడుగుతున్నాడు సుబ్రహ్మణ్య స్వామిని, స్వామి, హిమవత్పర్వత రాజకన్య అయినటువంటి ఆ పార్వతీదేవికి దుర్గా అనేటటువంటి పేరు ఎందుకు వచ్చింది? కందర్పవైరి తనయ అంటే కందర్ప అంటే మన్మథుడు, మన్మధుడి యొక్క వైరి శివుడు. ఆ అందుకని ఆ శివుడి యొక్క తనయ అంటే సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య స్వామి అని తిన్నగా చెప్పకుండా కందర్ప వైరితనయ తుహినగిరిరాజకన్యక దుర్గ అయిన కారణంబేమి, అందువల్ల చెప్పవయ్యా స్వామి సుబ్రహ్మణ్య స్వామి అని అడిగితే ఆయన అంటాడు, వింధ్యాద్రిదమన.
వినవయ్యా, వింధ్యాద్రి దమన అంటే ఎవరు? వింధ్య, వింద అద్రి, అద్రి అంటే కొండ, వింధ్య పర్వతం కదా. వింధ్యాద్రి దమన అంటే వింధ్యుడి యొక్క గర్వాన్ని అణచినటువంటి వాడు అగస్త్యుడు. ఇక్కడ ఇద్దరికీ చూడండి, శ్రీనాథ కవి సార్వభౌముడు కందర్పవైరితనయ అని సుబ్రహ్మణ్య స్వామిని వర్ణించి వింధ్యాద్రి దమన అని అగస్త్యుడిని వర్ణిస్తున్నారు. అగస్త్య వినవయ్య అని సుబ్రహ్మణ్య స్వామి చెప్తున్నారు. పూర్వం రురుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడు. వా ఆ రురుడి యొక్క కొడుకు పేరు దుర్గుడు. ఆ దుర్గుడు అనేటటువంటి పేరుతో ఉన్నటువంటి ఆ రాక్షసుడిని దుర్గమాసురుడు అని పిలిచేవారు. ఆ దుర్గమాసురుడు బ్రహ్మగారి గురించి కఠోరమైనటువంటి తపస్సు చేశాడు. వాడి తపస్సుకు మెచ్చినటువంటి బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యారు. నీకేం వరం కావాలో కోరుకోరా అని అడిగారు. అడిగితే బ్రహ్మదేవా, నాకు పురుషుల వలన మరణం సంభవించకుండా వరాన్ని అనుగ్రహించండి అని ప్రార్థించాడు ఈ దుర్గమాసురుడు. తథాస్తు అన్నాడు బ్రహ్మదేవుడు. పురుషుల వల్ల కదా చచ్చిపోడు, స్త్రీల వల్ల చచ్చిపోతాననే కదా అడిగాడు. అసలు చావు లేకుండా వరం అడగలేదు కదా అని వరం ఇచ్చాడు. ఆ వరాన్ని పొందాడు వీడు దుర్గమాసురుడు. వరాన్ని పొంది ఆ వరగర్వంతో వాడు మూడు లోకాలను స్వాధీనం చేసుకున్నాడు. స్వయమింద్ర స్వయం వాయు స్వయం చంద్ర స్వయం యమః స్వయమగ్ని ధనభోగో స్వయం బలి. ఇంకా ఏ దేవతలు కూడా వీడికి ఇంకా వరాలు ఇవ్వక్కరలేదు. వాడే ఇంద్రుడైపోయాడు, వాడే యముడైపోయాడు, వాడే అగ్ని అయ్యాడు, వాడే వరుణుడయ్యాడు, వాడే వాయువైపోయాడు. ఇంద్రాది అష్ట దిక్పాలకుల పనులు వాడే చేసేస్తున్నాడు. మన భారతదేశం కర్మభూమి. ఇక్కడ వేదాలను అధ్యయనం చేస్తారు బ్రాహ్మణులు, యజ్ఞయాగాది క్రతువులు చేస్తారు. కానీ ఇప్పుడు దేవతలు లేరే. యజ్ఞయాగాది క్రతువులు దేవతల గురించే కదా చేస్తారు. ప్రస్తుతం దుర్గమాసురుడు దేవతల యొక్క స్థానాలను ఆక్రమించుకున్నాడు. ఇంద్రాయ స్వాహ ఇంద్రాయ ఇదన్నమమ అని ఆ యజ్ఞ హోమగుండంలో నెయ్యి పోస్తూ ఉంటే ఇంద్రుడికి చేరడం లేదు. మంత్రములకు సార్థక్యం లేకుండా అయిపోయింది. దేవతలందరినీ వారిలో వారి లోకాల నుంచి తొలగించేశాడు ఈ దుర్గమాసురుడు. ఆ దేవతలకు ఆహారం లేకుండా పోయింది. దేవతలు హాహాకారాలు చేస్తున్నారు. చివరికి దేవతలందరినీ కూడా బంధించాడు, ఋషులను బంధించాడు, మునులను బంధించాడు, దేవతా స్త్రీలను బంధించాడు, ఋషి పత్నులను కూడా బంధించాడు.
వాడి యొక్క బారి నుంచి తప్పించుకున్నటువంటి వాళ్ళు అడవులలో ఇటు అటు చెల్లా చెదరైపోయి సంచారం చేస్తున్నారు. ఎప్పుడు వాడు వచ్చి బంధిస్తాడో, ఇబ్బందులు ఎటువంటివి పెడతాడో అని భయపడుతూ భయభ్రాంతులైపోతున్నారు. చివరికి కొంతమంది కైలాసానికి వెళ్ళి పరమశివుడితో మొరబెట్టుకున్నారు. హే ప్రభో, ఆ దుర్గమాసురుడి యొక్క ఆగడాలను మేము తట్టుకోలేకపోతున్నాం, ఇప్పుడు నువ్వే మమ్మల్ని రక్షించాలి అంటే ఆ మహాదేవుడు ఒక్కసారి అమ్మ వైపు చూశాడు. సర్వజ్ఞేన తతో దేవీ ప్రేరిత అసురమర్దనే. సర్వ అంటే అన్నీ, జ్ఞా అంటే తెలిసినది, అన్నీ తెలిసిన పార్వతి ఆ అసురమర్దనం నీ వల్ల కావాలి, వెళ్ళవే అన్నాడు. ఎందుకని? వీడికి పురుషుల వల్ల చావు రాదు అని బ్రహ్మగారు వరం ఇచ్చారు. బ్రహ్మగారి వాక్కు ఎన్నడూ కూడా అసత్యం కాదు, కాకూడదు. బ్రహ్మగారి వాక్కు అసత్యం కాకుండా కాపాడుతూ ఉంటారు శివుడు, నారాయణమూర్తి. అందుచేత విష్ణువు శివుడు ఇద్దరూ కూడా నిరంతరం బ్రహ్మగారిని సత్యమునందు నిలబెడతారు. అసలు బ్రహ్మగారిచ్చేటటువంటి వరాల్లోనే అంతర్లీనంగా ఒక విషయం దాగి ఉంటుంది. ఆయన పురుషుల వల్ల చావు ఉండదులేరా అని వరం ఇచ్చారు. కానీ స్త్రీల వల్ల ఉండదు కదా, స్త్రీల వల్ల ఉంటుంది కదా చావు. మరి అమ్మ వాగర్ధ వివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. వాక్కు అర్థం ఒకదాన్ని ఒకటి విడిచిపెట్టి ఇంకొకటి ఉండదు. అర్థం లేని వాక్కు లేదు, వాక్కు లేనిదే అర్థం లేదు. అందుకని వాక్ ప్లస్ అర్ధ వాగర్థ వివ సంపృక్తౌ. అలాగే పార్వతీ పరమేశ్వరులు కూడా ఎలాగైతే వాక్కు అర్థం విడివిడిగా ఉండవో, రెండు కలిసే ఉంటాయో, పార్వతీ పరమేశ్వరులు కూడా ఎప్పుడూ కలిసే ఉంటారు, వాళ్ళు వేరువేరు కాదు. అందుకని పరమశివుడు అంటాడు, అసురుడైనటువంటి ఆ దుర్గమాసురుణ్ణి సంహరించేటటువంటి పనిని నువ్వు చూసుకోవే పార్వతి అని అమ్మను పంపించాడు. నువ్వు చాలే వాణ్ణి మట్టి పెట్టడానికి, నేను రావాల్సినటువంటి అవసరము లేదు, నేను వచ్చేటటువంటి అవకాశము లేదు. అప్పుడు అక్కడికి వచ్చినటువంటి దేవతలందరూ కూడా అనేక రకాలుగా అమ్మవారికి స్తోత్రం చేశారు. గౌరి వింధ్యాద్రికే తెంచి కాళరాత్రి పరిచరాత్రించరేంద్రుని పట్టిచేర పంచరాత్రించరేంద్రుని పట్టితేర చంప పాతాళమున కంపజాలు నట్టి శక్తియు నేర్పునిచ్చి ఐశ్వర్యమసగా. అమ్మా గౌరీదేవి, ఆ అమ్మ అలాగ వాళ్ళు అందరూ దేవతలందరూ వేడుకుంటే అమ్మని కూడాను, అప్పుడు అమ్మ కాళరాత్రి అనే పేరు గల తన చెలికత్తెను వెంటబెట్టుకుని తాను దుర్గమాసురుడి యొక్క సంహారం చేయడానికి సంకల్పం చేసింది. ముందుగా ఈ కాళరాత్రి అనే పేరు గల తన చెలికత్తెను దూతగా ఆ దుర్గమాసురుడి దగ్గరకు పంపించింది. కాళరాత్రితో చెప్పింది, నువ్వు వెళ్ళవే, వెళ్ళి ఏ మూడు లోకాలను అయితే ఆ రాక్షసుడు ఆక్రమించుకున్నాడో, ఏ ఏ దేవతల దగ్గర నుండి ఏ ఏ లోకాలను స్వీకరించాడో ఆ లోకాలన్నింటికీ తిరిగి ఆయా దేవతలకు ఇచ్చేయమని చెప్పవే. ఒకవేళ వాడు అడగవచ్చు, అందరి లోకాలు అందరికీ అంటే ఎవరెవరి లోకాలు వాడు వశపరుచుకున్నాడో ఆయా లోకాలు వాళ్ళకి ఇచ్చేస్తే మరి నా గతి ఏం కావాలి అని వాడు అడగవచ్చు. నువ్వు పాతాళ లోకానికి వెళ్ళరా, అక్కడ నువ్వు భోగభాగ్యాలు అనుభవించు అనేటటువంటి మాట చెప్పవే అన్నది. అలా చెప్పి పంపించిన తర్వాత కాళరాత్రి దుర్గమాసురుడి దగ్గరికి వెళ్ళి ఈ రకంగా రాయబారాన్ని నెరపిందో, దుర్గమాసురుడు ఒప్పుకున్నాడా లేదా, అక్కడ ఏం జరిగింది అనేటటువంటి సంఘటనా పరంపర మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.